బ్యూటీ పార్లర్లో ఐబ్రోస్ చేయించుకోవడం కారణంగా ఈ అమ్మాయి లివర్ పూర్తిగా డ్యామేజ్ అయింది. అదేంటి బ్రో, ఐబ్రోస్కి లివర్కి కనెక్షన్ ఏంటి అనుకుంటున్నారా? చెప్తా వినండి. సాధారణంగా అమ్మాయిలు వాళ్ళ ఫేస్ పైన ఉండే అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేయడానికి థ్రెడింగ్ చేయించుకుంటారు. ఈ 28 సంవత్సరాల అమ్మాయి తన ఐబ్రో చేయించుకోవడానికి దగ్గరలో ఉన్న బ్యూటీ పార్లర్కి వెళ్ళింది. అయితే ఈమెకు థ్రెడింగ్ చేసిన ఆ థ్రెడ్ని ఇంతకు ముందు వేరే అమ్మాయికి యూజ్ చేశారు. ఆ అమ్మాయి హెపటైటిస్ బి వైరస్తో ఇన్ఫెక్ట్ అయి ఉంది. సేమ్ అదే దారాన్ని ఈ అమ్మాయికి యూజ్ చేయడంతో వైరస్ ఆమె బాడీ నుంచి ఈమె బాడీలోకి ఎంటర్ అయింది. థ్రెడింగ్ చేసేటప్పుడు స్మాల్ కట్స్ ఏర్పడతాయి. అలా ఆ దారంపై ఉన్న వైరస్ ఈమె రక్తంలోకి చేరి లివర్ మొత్తాన్ని డ్యామేజ్ చేసింది. కాబట్టి అమ్మాయిలందరికీ చెప్తున్నాను, మీరు బ్యూటీ పార్లర్కి థ్రెడింగ్ కోసం వెళ్తుంటే ఖచ్చితంగా కొత్త దారాన్ని యూజ్ చేయమని చెప్పండి. ఆల్రెడీ యూజ్ చేసిన దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అలో చేయకండి. ఈ విషయం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇలా హెపటైటిస్ వైరసే కాదు, హెచ్ఐవి కూడా సంక్రమించే అవకాశం ఉంది. కాబట్టి అందరికీ తెలిసేలా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి అమేజింగ్ వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.